మానవుని జీవితంలో నిరాకరింపబడుట లేదా తృణీకరించబడుట అనేది ఒక భరింపరానిది, అది హృదయమును చీల్చివేయుచున్నదై ఉన్నది. మానవుని జీవితంలో భరింపరానిది తృణీకారము, వెలివేయబడుట, తృణీకరించబడుట, తక్కువ చేయబడుట అనేది ఏ మనిషి కూడా అది తట్టుకోలేడండి. పరిశుద్ధ గ్రంథములో దేవుని ప్రజలు వారు మొదట తృణీకరించబడ్డారు. ఆ తర్వాత దేవుని ద్వారా వారు హెచ్చింపబడినట్లుగా పరిశుద్ధ గ్రంథములో మనం చూడగలుగుతున్నాం. యాకోబు కుమారుడైన యోసేపు జీవితంలో మనం చూసినట్లయితే అతడు తృణీకరింపబడినట్లుగా, ప్రతి అడుగడుగున అతడు తృణీకరింపబడినట్లుగా మనం చూస్తున్నాం. మొదట తండ్రి చేత ప్రేమించబడిన వాడుగా కనబడ్డాడు, కానీ వెంటనే తృణీకరింపబడు సమయము అతనికి సమీపించింది. మొదట తన సహోదరులు యోసేపును తృణీకరించారు. యోసేపుకు వచ్చిన కల అన్నలకును తండ్రికి వివరించినప్పుడు యోసేపు తండ్రి చేత గద్దించబడినట్లుగా కూడా మనం చూస్తూ ఉన్నాం. అలాగే అడుగడుగున అతనికి తృణీకారం అనేది తన జీవితంలో చూస్తూ ఉన్నాం. చివరికి అతడు ఇంటి నుండి వెంటనే అతడు కుటుంబం నుంచి విడదీయబడుట చూస్తున్నాం. పోతీఫరు ఇంట్లో అతను హెచ్చింపబడినట్లుగా కనబడినప్పటికీ అక్కడ కూడా పోతీఫరు ఇంట్లో కూడా అతడు తృణీకరింపబడినట్లుగా చూస్తూ ఉన్నాం. కానీ ఒకరోజు సమయం వచ్చింది, అతడిని దేవుణ్ణి ఎంతగా హెచ్చించాడంటే ఫరో సింహాసనము తర్వాత సింహాసనాన్ని దేవుడు యోసేపుని హెచ్చించాడండి. అలాగే దావీదు జీవితంలో కూడా మనం చూడగలిగితే దావీదు పలు రకాలుగా తన జీవితంలో తృణీకారమును, నిరాకరింపబడుటను అతడు అనుభవించాడు. ఎంతో శోభకు గురి కాబడ్డాడు. దావీదు అన్నల చేత తృణీకరించబడినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. యుద్ధములో అతనిని చులకనగా మాట్లాడినట్లుగా, నువ్వు యుద్ధానికి పనికిరావు, నువ్వు ఎందుకు వచ్చావు అనేసి అక్కడ అన్నల చేత తృణీకరించబడినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. సౌలు కొరకు దావీదు దగ్గర ఒక సితార సంగీత వాయిద్యము ఉండేది. సేమ్ అదే టైంలో దావీదు కొరకు సౌలు చేతిలో ఈట ఉండేది. ఎందుకంటే ఆ ఈటతో దావీదుని చంపాలని ప్రతిక్షణం మరి సౌలు ఎదురు చూస్తూ ఉండేవాడు. దేవుడు దావీదుని ఏర్పరచుకున్నాడు. ఏర్పరచుకున్న వ్యక్తిని చంపడానికి మరొక పక్క మరి సౌలు ఈటను తన దగ్గరే పెట్టుకున్నాడు.
ఈటతో అతన్ని చంపాలని తన చేతిలో ఎప్పుడు ఈట ఉండేదండి. దేవుడు ఒక వ్యక్తిని ఏర్పరచుకుంటే పక్కనే తృణీకారం ఉంటుందండి. దేవుడు నిన్ను కానీ ఏర్పరచుకుంటే ఖచ్చితంగా నువ్వు తృణీకరించబడతావు, నిరాకరించబడతావు, నువ్వు పది మందిలో నువ్వు హేళన చేయబడతావు. మన అంతరంగమందు మనం బలము పొందుకున్నట్లయితే ఆ బలము చేతనే ఈ తృణీకారములను నిరాకరింపబడుటను మనం సహించగలము, ఓర్చుకోగలము. ఆ నిరాకరింపబడుటలో, ఆ యొక్క తృణీకరించబడినటువంటి సమయంలో మనం సంతోషంగా ఉండగలము. చివరికి దేవుని బిడ్డలారా, కొన్ని కొన్ని సందర్భాల్లో దేవుడు కూడా మనల్ని తృణీకరించాడేమో అన్న పరిస్థితులు కనబడి ఉండవచ్చును. హన్నా జీవితంలో మనం చూసినట్లయితే దేవుడే హన్నా యొక్క గర్భమును మూసివేసినని మొదటి సమూయేలు పుస్తకము ఒకటవ అధ్యాయము ఐదవ వచనములో మనం చూడవచ్చును. ఈ రోజున నువ్వు స్నేహితుల ద్వారా తృణీకరించబడి ఉండవచ్చును. నీ సొంత అన్నదమ్ముల ద్వారా నువ్వు తృణీకరించబడి ఉండవచ్చును. నీ సొంత అక్క చెల్లెల ద్వారా నువ్వు తృణీకరించబడి ఉండవచ్చును. నీ భర్త ద్వారా నువ్వు తృణీకరించబడి ఉండవచ్చును. నీ భార్య ద్వారా నువ్వు తృణీకరించబడి ఉండవచ్చును. చివరికి దేవుడు కూడా నిన్ను తృణీకరించాడేమో అనే పరిస్థితులు నీకు కనబడి ఉండవచ్చును. కానీ దేవుని బిడ్డలారా, యోసేపుని హెచ్చించిన దేవుడు, దావీదుని హెచ్చించిన దేవుడు, హన్నాకు గర్భఫలము అనుగ్రహించిన దేవుడు నీ జీవితంలో కూడా ఆయన కార్యములు చేయగలిగిన దేవుడు. ఆమేన్. మనము సంపూర్ణంగా దేవునికి చెందిన వారముగా చేయబడు వరకు మనకు ప్రతి దినము అనుక్షణము తృణీకరించబడుతూ ఉండవచ్చును. అయితే దేవుడు మనల్ని ఉన్నతమైన ఆత్మీయ సమభూమికి తీసుకురావాలని కోరినప్పుడు మనకి తృణీకారము తప్పదు, ఈ నిరాకరింపబడుట తప్పదండి. ఎందుకంటే దేవుడే మనల్ని ఈ మనల్ని హెచ్చించుటకు ముందుగా ఈ తృణీకారము, నిరాకరింపబడుట, అవమానపరచబడుట, హేళన చేయబడుట అనేది దేవుడు మన జీవితంలో ఇటువంటి మార్గమును ఇటువంటి మార్గములో ఎల్లుటకు దేవుడే మనకు అనుమతిస్తాడు. యోసేపు జీవితంలో మొదట ఇలాంటి మార్గములోనే నడిపించాడు దేవుడు. దావీదు జీవితంలో కూడా ఇటువంటి మార్గంలో నడిపించాడు. కానీ ఆ తర్వాత వారు దేవుడు వారిని హెచ్చించినట్లుగా మనం చూడగలుగుతాం.